Pan India hero Prabhas చేతిలో లెక్కలేనన్ని సినిమాలున్నాయి. ఏది ఎప్పుడు మొదలవుతుందో, ఏది ఎప్పుడు రిలీజ్ అవుతుందో చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నారు Prabhas టీం. ప్రస్తుతం అయితే రిలీజ్కు రెడీగా ఉన్న సినిమా రాజాసాబ్. అందరి ఆశలు ఈ సినిమా మీదే ఉన్నాయి. ఎందుకంటే చాలా ఏళ్ల తర్వాత Prabhas ను వింటేజ్ లుక్ లో చూడబోతున్నారు. ఆ తర్వాత ఉన్న సీక్వెల్స్ లిస్ట్ గురించి తెలియనిది కాదు. ఇవన్నీ ఇలా ఉంటే ఇప్పుడు Tollywood లో మరొక క్రేజీ కాంబినేషన్ సీన్ లోకి ఎంట్రీ ఇచ్చింది. ఊహించని దర్శకుడితో Prabhas సినిమా చేయబోతున్నాడట. ఇంతకీ ఎవరా director? Let's watch the story.
Tollywood లో మరో ఆసక్తికరమైన కాంబినేషన్ సెట్స్ పైకి తీసుకెళ్లడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. ఈసారి Prabhas Sukumar కలిసి పనిచేయబోతున్నారనేది ఇన్సైడ్ వర్గాల టాక్. నిజంగానే ఇది క్రేజీ కాంబో. వీరిద్దరూ కలిస్తే బాక్స్ ఆఫీసు దద్దరిల్లడం ఖాయం. నిజానికి ఎప్పటి నుంచో ఈ కాంబో గురించిన లీకులు వస్తూనే ఉన్నాయి. కానీ Prabhas బిజీ షెడ్యూల్ వల్ల Sukumar తో ప్రాజెక్టు ముందుకు వెళ్ళలేకపోయింది. అయితే ఈసారి మాత్రం వీరిద్దరి కాంబోలో సినిమా రావడం ఖాయమంటున్నారు. లేటెస్ట్ టాక్ ప్రకారం Sukumar రెండు వారాల క్రితమే Prabhas కి ఓ పవర్ఫుల్ స్టోరీ లైన్ వినిపించారట. కథ విపరీతంగా నచ్చడంతో డార్లింగ్ కూడా వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తోంది. అంతేకాదు, వీరిద్దరి కాంబో ప్రాజెక్ట్ ని స్టార్ ప్రొడ్యూసర్ దిల్ రాజు నిర్మించేందుకు ముందుకొచ్చారట. అసలైతే దిల్ రాజు బ్యానర్ లో Prabhas తో ప్రశాంత్ వర్మ సినిమా ఉండాల్సింది. కానీ ఇప్పుడు ప్రశాంత్ వర్మ ప్లేస్ లో Sukumar వచ్చారు. అంటే Prabhas Sukumar కాంబోని దిల్ రాజు సెట్ చేసినట్లు ఫిలిం సర్కిల్స్ లో గట్టిగా టాక్ వినిపిస్తోంది. Sukumar ప్రస్తుతం రామ్ చరణ్ కోసం ఓ స్క్రిప్ట్ రెడీ చేస్తున్నారు. ఆ ప్రాజెక్ట్ అయ్యాక పుష్ప త్రీ ఉంటుంది. కానీ Sukumar మాత్రం ఫర్ ఏ చేంజ్ పుష్ప త్రీని పక్కన పెట్టి రామ్ చరణ్ ప్రాజెక్ట్ అయిపోయిన వెంటనే Prabhas తో సినిమా చేసే అవకాశాలు ఉన్నాయని ఇన్సైడ్ వర్గాలు చెబుతున్నాయి. ప్రజెంట్ Prabhas చేతిలో చాలా సినిమాలున్నాయి. అందులో రాజాసాబ్ రిలీజ్ కి రెడీ అవుతోంది. ఆ తర్వాత ఫౌజీ కూడా రాబోతోంది. ఫౌజీ షూటింగ్ కూడా దాదాపు పూర్తిగా వచ్చింది. ఆ తర్వాత స్పిరిట్ ని పట్టాలెక్కిస్తాడు డార్లింగ్. అలాగే కల్కి టూ, బ్రహ్మరాక్షస్ సినిమాలు కూడా Prabhas పూర్తి చేయాల్సి ఉంది. ఇవన్నీ ఎప్పటికి పూర్తవుతాయో తెలియదు. కానీ Prabhas ఒకేసారి రెండు సినిమాలు చేయడానికి రెడీ అయిపోయాడు కాబట్టి మధ్యలో Sukumar సినిమాని పట్టాలెక్కించినా ఆశ్చర్యపోనక్కర్లేదని సినీ విశ్లేషకులు చెబుతున్నారు. స్పిరిట్ ని అవగొట్టి కల్కి టూ, బ్రహ్మరాక్షస్ సినిమాలు మొదలెడితే ఆలోగా Sukumar రామ్ చరణ్ ప్రాజెక్ట్ పూర్తవుతుంది. సుక్కు ఎలాగూ కథ రాసుకోవడానికి కొంత టైం తీసుకుంటాడు కాబట్టి చరణ్ సినిమా తర్వాత Prabhas తో ప్రొసీడ్ అవ్వడానికి ఎలాంటి ఆటంకం లేనట్టే. Sukumar కి ఓ హెవీ యాక్షన్ సినిమా చేయాలని ఎప్పటి నుంచో ఆశ. హాలీవుడ్ తరహాలో ఓ ఫుల్ లెంత్ యాక్షన్ సినిమా చేయాలని అనుకుంటున్నారు. అది ఇప్పుడు Prabhas తో తీరే అవకాశం ఉందని చెబుతున్నారు. దీని గురించి ముందు ముందు ఎలాంటి అప్డేట్స్ వస్తాయో, ఆ అప్డేట్స్ ప్రాజెక్ట్ పై ఎలాంటి బజ్ క్రియేట్ చేస్తాయో చూడాలి.
ఇక Prabhas ప్రస్తుతం నటిస్తున్న రాజాసాబ్ చిత్రీకరణ చివరి దశలో ఉంది. యూరోప్ లో మూడు సాంగ్ షూట్ చేసేందుకు movie టీం రీసెంట్ గానే అక్కడికి వెళ్ళింది. మారుతి దర్శకత్వంలో రూపొందున్న ఈ సినిమా రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి జనవరి తొమ్మిదిన విడుదల కాబోతోంది. ఫ్యామిలీ, హారర్, కామెడీ అంశాలతో కూడిన ఈ సినిమా Prabhas కెరీర్ ని కొత్త మలుపు తిప్పేలా ఉంటుందని అభిమానులు ఆశిస్తున్నారు. రీసెంట్ గానే ట్రైలర్ రిలీజ్ చేస్తే ఆ ట్రైలర్ కి భారీ రెస్పాన్స్ వచ్చింది. ముఖ్యంగా PrabhasFans అయితే డార్లింగ్ ని వింటేజ్ లుక్ లో చూసి పండగ చేసుకున్నారు. దీంతో ఈ సినిమాని ఎప్పుడెప్పుడు బిగ్ స్క్రీన్ పై చూసేద్దామని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు.